Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చూడండి నరసింహ బర్త్డే వీడియో అనమాట. పెట్టుడు అయితే లేట్ అయితే అయిపోయింది. షార్ట్ అయితే పెట్టినా కానీ ఫుల్ వీడియో పెట్టడానికి అయితే టైం అయితే లేదు. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఇంకా పండగ వచ్చింది కదా, ఇంకా ఆ పనులు ఈ పనులు సరిపోయినాయి. ఈరోజు అయితే నేను, నరసింహ, పిల్లలు మేమందరం అయితే గుడికి అయితే వెళ్ళినాం. ఇంకా రామ్ అయితే పనికి వెళ్ళిండు, ఇంకా ఆయన వచ్చేకల్లా లేట్ అవుతుంది అనేసి అయితే మేము ఈరోజు జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం. మొత్తం కృష్ణుడు ఎట్లా పుట్టిండో, ఎట్లా దేవుడు అయిండో, ఎట్లా భగవంతుడు అయిండో మొత్తం ఉంటుందన్నమాట. విష్ణు, బ్రహ్మ, శివయ్య, అన్ని దేవుళ్ళు, ప్రతి ఒక్క దేవుళ్ళు అయితే ఉంటారు. ఈ లొకేషన్ అయితే బంజారా హిల్స్ దగ్గర. పోలీస్ క్వార్టర్ చూస్తే మీకు అర్థమైపోయినా, దాని వెనకనే దాని పక్కమ్మటే గుడి జగన్నాథ స్వామి. జగన్నాథ స్వామి అంటే మరి తెలుగులో అయితే మళ్ళీ కృష్ణ భగవానుడు అంటారంట. ఇట్లుంటాయి లోపల గుళ్ళు అయితే ఇట్లుంటాయి. నేను కొబ్బరికాయ కొడతాను కదా, సేమ్ అట్లుంటాయి. నేను తమ్నేలు కూడా పెట్టినా. ఇంకా అట్లనే పరశురాముడు, లక్ష్మీదేవి, శివయ్య, పార్వతి, మనకు తెలవని దేవుళ్ళు కూడా ఉన్నారనమాట. ఎంత పెద్దదంటే గుడి చాలా పెద్దది. అంత పెద్ద గుడికి చుట్టూరు ఎంతగానో గోడ ఉందో అంత గోడకి మొత్తం దేవుళ్ళే ఉంటారనమాట. కృష్ణుడు చిన్నప్పటి నుంచి పెద్దయ్యేదాకా గోపికలతో ఉన్నది లొకేషను. ఒక్కొక్క బండకు ఒక్కొక్క తీరుగా అయితే చాలా అయితే మస్తు అవుతుంది. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ అయితే చేసారు. మేమైతే 5:20 కల్లా గుళ్ళోనే ఉన్నాం. అప్పటికి ఇంకా బండలు కాలుతూనే ఉన్నాయి సుర్ర సుర్రమని. ఇంకా 5:20కి పోయిన వాళ్ళం మొత్తానికైతే 7:30 అయిపోయింది మేము ఇంటికి వచ్చే కల్లా. నేనైతే హైదరాబాద్లో అయితే చిన్నప్పటి నుంచి ఉన్నా కానీ ఈ హారతి అయితే అసలు ఎప్పుడు చూడలేదనమాట. జగన్నాథ స్వామిది అయితే హారతి అయితే చాలా బాగుంది. మీరు దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్తే మటుకి కరెక్ట్గా 6 గంటలకల్లా అక్కడే ఉండండి అనమాట. అక్కడనే ఉండి ఆ పెద్ద మెట్ల మీద కూర్చుంటే కరెక్ట్గా పెద్ద పెద్ద సౌండ్లు అయితే ఆ సౌండ్లు అయినప్పుడు హారతి ఇస్తారు. వీళ్ళు ఆరెంజ్ కలర్ సుక్కాలు వేసుకురు కదా, వాళ్ళు చాలా పెద్ద సౌండ్లు అయితే రీసౌండ్లు చేస్తారు. ఎంత ఎట్లుంటుంది అంటే మన చెవులలో అయితే రీసౌండ్ వస్తుంది. నేనైతే ఇప్పుడు చూడే, నేను అప్పుడైతే ఎప్పుడు చూడలేదు. పోవటం, మొక్కిరాటం, కొబ్బరికాయ కొట్టడం అంతవాటికే. ఇంక ఈసారి అయితే చాలా మంచిగా అయితే అనిపించింది. దేవుని హారతి అందుకుంటే అయితే మంచిగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా వీడియోస్ చూస్తే మటుకి సబ్స్క్రైబ్ చేయకుండా అయితే మర్చిపోమాకండి. బెల్ ఐకాన్ నొక్కితే ప్రతి వీడియో నాది నోటిఫికేషన్ లెక్క అయితే వస్తుంది అనమాట. ఏంది ఇంత తొందర తొందరగా ఎందుకు ఉరుకుతుర్రు అనుకుంటున్నావా? హారతికే ఉరుకుతున్నాం, మాకు తెలియకుండా ఏంది ఇంత పెద్ద సౌండ్లు అవుతున్నాయి, మేము కిందకు ఉరికినాం ఫస్ట్. మళ్ళీ వీళ్ళు కూడా అందరూ ఉరుకుతురు కానీ మేము ఉరికినాం. అదే అంటారు కదా, ఎవరు ఏం పని చేస్తే అందరూ అదే పని చేస్తారు, ఎవరు ఎటు ఉరికితే అటే ఉరుకుతారు. ఇంకా అందరూ ఉరుకుతురు అని మేము ఉరికే కల్లా ఇంకా అందరూ అయితే గుళ్ళకి అయితే పోయారు. మేము కూడా అయితే గుళ్ళకి పోయినాం. మినిమం అర్ధ గంట అయితే నిలబడాల్సి వచ్చింది హారతి కోసం. చాలా బాగుంది. 3 దేవుళ్ళకు ముగ్గురు అయ్యగారులు, మళ్ళీ 3 సార్లు హారతి అయితే ఇచ్చిర్రు. భలే ఉంది. ఆ అఖండ హారతి మనకు కూడా ఇస్తారనమాట ఇక్కడ. ఇంకా అక్కడ హారతి అందుకోలేని వాళ్ళు ఇక్కడ దీపం అయితే వెలిగిస్తారు. అట్లనే పులిహారం దేవుడికి ఏమైతే నైవేద్యం ఎక్కిస్తారో అవి ఎంత పబ్లిక్ వస్తే అంత పబ్లిక్ అయితే నైవేద్యం అయితే పెడతారు. ఇంక ఇక్కడైతే శివాలయం అయితే ఉన్నది, శివుడు అయితే గుడి ఉంది. ఇంకా అటు పక్క అయితే ఆంజనేయ స్వామి గుడి ఉంది.
పిల్లలకైతే ఇలాంటి గుడికి వస్తే దేవుళ్ళు ఎట్లనో అన్నీ అయితే వాళ్ళకైతే తెలుస్తాయి. ఇది చూడండి రథము. అప్పుడు ఏమంటారు, జగన్నాథ స్వామి రథం గుంజుతారంటారు కదా, ఆ రథం అనమాట. ఏంటంటే షార్ట్ కట్లో చిన్నది చూపించారు, కానీ చాలా పెద్ద రథం అయితే గుంజుతారు. ఇంకా అటు ఇటు చాలా చీకటి అయిపోయింది. మేము చెప్పులు ఇడిచినాం అక్కడ, చెప్పులు ఇడిచిన కాడ అయితే మళ్ళీ చెప్పులు తీసుకుంటున్నాం. ఇంకా నైట్ పూట అయితే సూపర్గా అయితే ఉంటుంది, కానీ మొత్తం క్లారిటీ మనకైతే కనిపించదు అనమాట. కొంచెం పొద్దుండంగా పోతే ఏ దేవుడు ఎట్లా అనేసి అయితే మొత్తం అయితే చూడొచ్చు. చుట్టూ తిరిగి ఇంక ఇక్కడ బొమ్మలు గిట్ల అన్నీ అయితే అమ్ముతుర్రు. ఇంక అన్నీ ఫేమస్ అయిపోతున్నాయి కొత్త కొత్తగా అయితే. ఇంకేది న్యూ మోడల్ అంటే అది పెడతారు కదా, ప్రతి ఒక్కరు ఏది నడుస్తే అది పెడతారు. ఇంకా చూడండి గుడి ఎట్లుందో. అదైతే మండపం, మండపం కూడా అయితే కొత్తగా అయితే కడుతుర్రు. ఇంత మునుపు అయితే మండపం అయితే లేకుండే. ఇంకా మేమైతే చెప్పులు అయితే వేసుకొని వచ్చినాం. వచ్చి ఇంక ఇక్కడ సైడ్ అయితే ఇంకా పానీపూరి పిల్లగాళ్ళు అయితే పానీపూరి మమ్మీ, పానీపూరి మమ్మీ అంటే సరే ఇంకా గుడికాడ కూడా వీళ్ళకి ఏం కొనిపించలేదు కానీ అయితే పానీపూరి అయితే తినిపించినాం. ఇంక ఇంటికి వచ్చినాకైతే ఇంకా నేను అనుకోలేదు, నార్మల్గా పొద్దునే ఇంకా కొంచెం అన్నం ఉంది, ఇంకా అన్నం ఒకటి వండితే అయిపోద్దిలే అనుకున్నా. నరసింహ వెనక కూడా వెనకనే మాయమైపోయి చికెన్ అయితే తీసుకొచ్చిండు. అందులో ఒకటి నరసింహకి చికెన్ అంటే ఇష్టం, చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ సేమ్ ఉదయ్ లెక్కనే. నేను ఏదైనా కూర చేద్దామని నేను కూర్చొని ఉల్లిగడ్డలు టమాటాలు అయితే కోస్తుంటే ఇంక అంతలోనే పిన్ని చికెన్ తెచ్చిన వండవా అన్నాడు. సరేలే ఇంకా తెచ్చుకుంటా అనేసి అయితే నేను చికెన్ అయితే ఇంకా దబ దబ అయితే వండుతున్నా. ఇటు పక్క అయితే అన్నం పెట్టిన, అటు పక్క అయితే ఇంకా చికెన్ అయితే పొయ్యి మీద వేసిన. ఇంకా నరసింహ అయితే ఇంకా మార్నింగ్ అయితే డ్యూటీకి వెళ్ళి మధ్యాహ్నం అయితే వచ్చిండు. ఇంకా పండుకుని నేను కూడా పనికి వెళ్ళేసి అయితే వచ్చి కొంచెం సేపు అయితే పండుకుని ఇంక వీళ్ళ పిల్లలు ట్యూషన్ కూడా అయితే తోలలేదు. ఇంకా నిమ్మలంగా లేచి ఇంకా బట్టలు గిట్ల అన్నీ ఉతుక్కొని గిన్నెలన్నీ కడుక్కొని ఇంకా అన్నం కూర ఒకటే వండలేదనమాట. గ్యాస్ గిట్ల అన్నీ తుడుచుకొని పిల్లల స్నానం పోసుకొని నేను స్నానం చేసి మళ్ళీ గుడికి వెళ్తున్నాం కదా ఇల్లు అంతా తుడుచుకొని మొత్తం పని కానిచ్చుకొని అయితే ఇంకా రెడీ అయితే వెళ్ళిపోయాను. అట్లనే ఈరోజు అమ్మ అయితే పని కానించి అయితే ఇవి అయితే తీసుకొచ్చింది, ఫ్రూట్స్, దహివడ ఇవన్నీ అయితే తీసుకొచ్చింది పిల్లల కోసం. అమ్మ పని చేసే వాళ్ళైతే ముస్లిమ్స్ కదా, ఇంకా వాళ్ళైతే ఇంక ఇవన్నీ అయితే ఇచ్చిరనమాట. నేనైతే ఇంక ఇవన్నీ ఖాళీ చేసి అయితే ఇంకా చికెన్ అయితే ఉడుకుతుంది, అన్నం అయితే కడుపులో అయితే కాలుతుంది. నేనైతే పైనాపిల్ ముక్కలు అయితే తింటున్నా. ఇంకా నువ్వు తినుడుందా పిల్లగాళ్ళకు పెట్టుడుందా అనుకుంటారు కదా, నేను తింటా వాళ్ళకు కూడా అయితే పెడతా. నరసింహ అయితే పోయినసారి కూడా బర్త్డే మా ఇంటికన్నే చేసుకుండు, ఈసారి కూడా మా ఇంటికన్నే చేసుకుండు. ఇంకా ప్రతిసారి 2 సార్లు కదా, ఈ 2 సార్లు ఎగ్జామ్స్ అయిపోగానే వచ్చిండు. ఫస్ట్ ఇయర్ అయిపోయినాక వచ్చిండు, సెకండ్ ఇయర్ అయిపోయినాక వచ్చిండు. ఇంకా బర్త్డే వద్దు ఏం వద్దులే పిన్ని, కేక్ వద్దు ఏం వద్దులే అన్నాడు. కానీ తేకపోతే బాగోదు కదా అనేసి అయితే పిల్లలు అయితే మస్తు హ్యాపీ ఫీల్ అవుతారు. దబదబ అయితే కేక్ తీసుకొచ్చిండు రాంబోయ్. నేనైతే చికెన్ అయితే తిన్నుండే. ఉండి ఉండి బర్త్డే రోజే డ్యూటీకి వెళ్ళిండు అనమాట. ఇన్ని రోజులు అయితే ఇంట్లో ఉత్తగానే ఉన్నాడు. ఇంకా 26కి అయితే మాట్లాడుకొని వచ్చిండు, 27కి అయితే డ్యూటీకి అయితే వెళ్ళి వచ్చిండు. మార్నింగ్ మార్నింగ్ 5కి వెళ్ళి 12కి అయితే రావటం. ఇంకా వీళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుర్రు అంటే వాళ్ళ బావ అయితే ఏం ఖుషి అవుతుండు.
రామ్ అయితే వీళ్ళకి చేసినప్పుడైనా అంత ఖుషి అవుతాడో కాడో కానీ ఇంకా నరసింహ బర్త్డే చేస్తుంటే ఖుషి అనిపిస్తుంది అనమాట. ఇంకా పెద్ద కొడుకు కదా, అందుకే మా ఇంట్లో నరసింహ పెద్దోడు అందరికంటే. ఇంకా లాస్ట్కి అయితే కేక్ కట్ చేసినాం, కేక్ తిన్నాం. ఇంకా గింత అన్నం అయితే అందరం అయితే అన్నం అయితే తినేసి ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా చూసేయండి, కూరగాయలు అయితే ఏం లేవు. నరసింహ మొన్న మేము శనివారం లేకుండే కదా, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా నరసింహ కూరగాయలు తెచ్చిండు. ఇంకేం తేవాలో తెలియక ఇంకా ఆలుగడ్డలు, టమాటాలు, ఉల్లిగడ్డలు తెచ్చిండు. ఇంకా ఆయన తా మాత్రం అన్న తెచ్చిండు. ఇంక రోజు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకరోజు కోడిగుడ్ల కూర చేసినా ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉన్నా. ఇంకేం చేయాలో అర్థం కాక కొంచెం శనగపిండి అయితే ఇంట్లో ఉంది, అట్లనే పెరుగు అయితే ఉంది. ఇంకా తొందరగా మళ్ళీ లేట్ అయితే అయిపోతుంది, పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళాలనేసి అయితే తొందర తొందరగా అయితే నేను కడి అయితే చేస్తున్నా. కడి అంటే ఏందనుకుంటురా, పెరుగు చారు అయితే చేస్తున్నా. నేనైతే ఇట్లా చేస్తా పెరుగు చారు, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ అయితే పెట్టండి. పెరుగు చారులో కంపల్సరీ నేను శనగపిండి వేస్తా, అప్పుడు కానీ మన ప్లేన్ పప్పు ఉన్నట్టు ఉంటుంది అనమాట. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ పెరుగు చారు కాంబినేషన్ అప్పడాలు కానీ లేదా చింతకాయ పచ్చడి కానీ ఏదైనా పచ్చడి గింత ఉల్లిగడ్డ కొరుక్కొని తింటే సూపర్ అయితే ఉంటుంది. ఇంక ఎండాకాలం ఏ కూరలు తిన్నా అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఇంకా పొద్దాక చింతచారులు పప్పు చారులు కూడా ఏం అనిపించదు కదా. ఇట్లయితే ట్రై చేయండి. నేనైతే కొంచెం శనగపిండి తీసుకున్న, జరంత పెరుగు వేసిన, అట్లనే ఉప్పు వేసిన, పసుపు వేసి కొంచెం సేపు అయితే మంచిగా అయితే సిమ్లో అయితే మసలనిచ్చిన. ఇంక ఇవతల పక్క అయితే కడాయి పెట్టుకొని ఇంకా అట్లనే జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ అయితే మొత్తం ఈ పక్క అయితే మంచిగా వేపుకున్నా. ఇంకా అవైతే ఇంక మళ్ళీ అయితే కలుపుకుంటా. ఇంకా రాత్రి అన్నం ఉంది కదా, అదైతే వేడి చేయడానికి అయితే ఉడికన్నం మీద అయితే పెట్టిన. నీళ్ళు అయితే నేను మార్నింగ్ మార్నింగ్ ఉడికి నీళ్ళు తాగుతా కదా, ఆ నీళ్ళు మళ్ళీ ప్రత్యేకంగా ఇంకా అన్నం ఉడుకుతుంటుంది కదా, అన్నం ఉడికే దాని మీద అయితే పెట్టి నేను బ్రష్ చేసుకొని అయితే వచ్చేస్తా. అప్పుడు కళ్ళు అయితే వేడి.